ఈ దృష్టి దోషం is very powerful, మిగతా వాటికంటే చాలా powerful. Weather impact is not much powerful. తినకపోతే వచ్చే weakness is not much powerful.
హ్మ్.
Or ఎవడైనా వచ్చి నాలుగు వాయిస్తే దానివల్ల కూడా అందం పెద్ద చెదిరిపోయేది ఏమి ఉండదండి.
అవును.
తాతగారిని దెబ్బ తగిలితే కాస్త దీన్ని ప్యాచ్ చేసుకుంటాడు, అదే కుట్లు కుట్టుకుంటాడు, మళ్ళీ నార్మల్ అయిపోతాడు. దానికి బట్ ఈవిల్ I వల్ల కలిగేటువంటి ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది పడకూడదనే కొత్త ఇళ్ళు కట్టుకున్న వాళ్ళు వాడి ఆ నేత్ర ప్రభావాన్ని ఎక్కడో ఒక చోట ఫోకస్ చేసేసి దాని మీద కనుక పోతే తర్వాత చూసినా పెద్ద ప్రాబ్లం ఉండదు. The first beam is very powerful.
హ్మ్.
అందుకోసం దానికి ఏదో రకరకాల వేషాలు వేసినటువంటి గుమ్మిడికాయలు లేకపోతే ఓ రాక్షస మొహాలు ఇలాంటివి ఏదో కడుతుంటారు.
ఆ!
ఆ దిష్టి దృష్టి బొమ్మల దృష్టి పెడతలేదో అంటారు దాన్ని.
అవును. అవును.
అంటే వాడు ఎవడైనా వచ్చి అలాంటి పవర్ కలిగిన వ్యక్తి దాని కేసు చూసి బాగా కడుతున్నాడు, చాలా బాగుంది. ఇప్పుడు ఎక్కడ పడుతుంది చూపు? ఇంటి మీద దృష్టి బొమ్మ పెట్టినప్పుడు మీరు మిగతా కట్టినటువంటి కలర్స్ మీద డిజైన్స్ మీద దృష్టి పడదు, దాని మీద దృష్టి పెడుతుంది.
అవును. అవును.
So also when you see the face of a person, when there is a mark somewhere, ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ ఉండొచ్చు. చిన్నపిల్లలకి ఉయ్యాల పడుకోబెట్టినప్పుడు వాళ్ళకి బుగ్గల మీద అక్కులు అనేవాళ్ళు చిన్నప్పుడు బ్లాక్ కలర్లో తయారు చేస్తారు, దాన్ని చుక్కలు పెడతారు, ముక్కు మీద పెడతారు, గడ్డం మీద పెడతారు, నుదుట పెడతారు.
హ్మ్. చుక్కు పెడతారు. హ్మ్. అవును. ఆ!
వై? ఎవరైనా వచ్చి చూసి అబ్బో మీ వాడు చాలా బాగున్నాడండి అని ఈ బొగ్గ గిల్లో లేకపోతే ముక్కు పిక్కో ఏదో చేస్తారనుకోండి, అది పిల్లవాడి మీద ఇంపాక్ట్ పడకూడదు. ఇప్పుడు చూడగానే ఎక్కడ పడుతుంది చెప్పండి దృష్టి? మీరు వెంకటేశ్వరుడు గురించి ఇందాక మీరు చెప్పారు, వెంకటేశ్వరుడు నామాలు అన్నారు.
అవును.
ఏ వెంకటేశ్వరుడు కళ్ళు లేవా?
అవును.
వెంకటేశ్వరుడు పళ్ళు లేవా?
ఆ!
వెంకటేశ్వరుడికి పెదాలు లేవా? చెవులు లేవా? మరి మీకు నామం మీద ఎందుకు దృష్టి పడింది? See, whenever you have something there, your vision goes and falls directly on that. And when it falls on that, then the impact, the evil impact of the vision is gone.
హ్మ్.
ఇంకా తర్వాత వాడు మిగతా పార్ట్స్ చూసినా పెద్ద దానివల్ల పెద్ద ప్రమాదం ఏమి ఉండదు. అందం నాకు బాగుండాలి అని అనుకునేటటువంటి ఒక శ్రద్ధ కలిగిన వ్యక్తి నిజంగా వాడికి ఆ కన్సర్న్ కనుక ఉన్నట్టయితే ఎక్కడ అందం ఉందో అక్కడ ఒక ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకోండి, ఇలాంటి వాటి నుంచి దాన్ని రక్షించడానికి.
హ్మ్.
చెవులు అందంగా ఉండాలనుకున్నారు కానీ చెవులకి దుద్దులు పెట్టారు.
ఓకే.
మెడ అందంగా ఉండాలనుకున్నారు కానీ అదేదో మెడ శంఖంలో ఏదో ఉంటుందిట. అందంగా ఉండాలనుకున్న వాళ్ళు మెడలో నెక్లెస్ పెట్టారు. భుజాలు అందంగా ఉండాలనుకున్న భుజకీర్తులు పెట్టారు. చేతులు అందంగా ఉండాలనుకున్న వాళ్ళు గాజులు పెట్టారు, కంకణాలు పెట్టారు.
హ్మ్. హ్మ్.
వేళ్ళు అందంగా ఉండాలనుకున్న వాళ్ళు ఉంగరాలు పెట్టారు అక్కడ. నడుము అందంగా ఉండాలనుకున్న వడ్డాణాలు పెట్టారు అక్కడ. కాళ్ళు అందంగా ఉండాలనుకున్నారు, దానికి గజ్జెలు ఏవో పెట్టారు దానికి. సి ప్రతి భాగంలో కూడా ఏది వాళ్ళు ప్రొటెక్ట్ చేయాలనుకున్నారో ఆ ప్రొటెక్ట్ చేయడం కోసం అని చెప్పి అక్కడక్కడ తేజస్ సంబంధమైన ఒకటి పెట్టారు.
హ్మ్.
ఆ పెట్టేది కూడా తేజస్సుతో సంబంధించింది. తేజస్సు is gold. అందుకోసం ఆర్నమెంట్స్ అన్ని కూడా గోల్డ్ ఆర్నమెంట్స్నే ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడంటే తర్వాత రకరకాలు వచ్చాయనుకోండి, కానీ but basically it is a gold because gold is Tejas.
<chuckles> హ్మ్.
బంగారం మామూలుగా మట్టి సంబంధమైనది కాదు, అది తేజస్ తత్వానికి సంబంధించింది.
హ్మ్.
దాంతో చేసిన వాటిని అక్కడక్కడ రక్షణ కోసం పెడతారు. బొట్టు పెట్టేటప్పుడు కూడా ఇది పసుపుతో తయారు చేసి పెట్టాలనేది నియమం. ఇప్పుడు స్టిక్కర్లు వచ్చాయనుకోండి, దురదృష్టం కొద్దీని, ఇది ప్లాస్టిక్ ముక్కలు. పసుపుతో తయారు చేసింది కావాలి, because పసుపు ఆల్సో బంగారపు ప్రభావం కలిగినటువంటి ఒక ద్రవ్యం. అది అది యాంటీబ్యాక్టీరియల్ కదా.
హ్మ్. అవునండి.
సో పసుపుని నిమ్మరసంతో కలుపుతారు, అది రెడ్ కలర్లోకి మారుతుంది. అది దాన్ని చక్కగా తయారు చేసుకుంటారు, దాంతో పెడతారు.
మారుతుంది.
లేదా బియ్యాన్ని మార్చి ఆమదాన్ని లోపల రాసి దాన్ని కాల్చి దాంట్లోంచి పొగ తీస్తారు.
ఓహ్! ఓహో!
ఆ రాగి పళ్ళెం మీద, రాగి పళ్ళెం దాన్ని బోర్లించి పెడతారు. అది లోపలంతా కూడా మొత్తం ఆ స్మోక్ ఏర్పడుతుంది, పొగ.
హ్మ్.
అది బ్లాక్ కలర్లోకి వస్తుంది. దాన్ని గీకి దాన్ని కాటుక కింద తయారు చేసి కళ్ళకి పెట్టే కాటుక కానీ పెట్టే బొట్టు కానీ అలాంటి దాంతో తయారు చేసేవారు.
హ్మ్.
సో తయారు చేసే ద్రవ్యానికి ఒక రెలవెన్స్ ఉంది, తయారు చేసే ప్రాసెస్లో ఒక రెలవెన్స్ ఉంది, అది పెట్టేటువంటి పార్ట్కి ఒక రెలవెన్స్ ఉంది. But the ultimate goal is to preserve the beauty of that specific part.